నెక్స్ట్ మంత్రం ఏమంటుంది? ద్వే శీర్షే అంటే 2 తలలు ఉన్నాయంట. మరి యేసుకు 2 తలలు ఉన్నాయా అంటే మంత్రంలో చదువుతాడు, కానీ తనకు ఏది కన్వీనియంటో అది చెప్తాడనమాట. మరి ఈ ద్వే శీర్షే అనే పదాన్ని చెప్పాడా? అర్థం చెప్పలే. మరి యేసుకు 2 శిరస్సులు ఉన్నాయా? లేవు, చెప్పడు. తర్వాత సప్తహస్తోసు అస్య అంటే 7 చేతులున్నాయి. మరి యేసుకు 7 చేతులున్నాయా బాబు? ఓ బాబు. ప్రేక్షకులందరికీ నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. సో ప్రేక్షకులు, ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. ఈ టాపిక్ నేను చేయడానికి కటసి మా కిరణ్ గారే. ఎందుకంటే నిన్న ఒక లైవ్ పెట్టారు. ఆ లైవ్లో ఒక క్రైస్తవ బోధకుడి గురించి కౌంటర్ ఇచ్చారు. మీ అందరికీ తెలిసిందే, పరవస్తు సూర్యనారాయణ అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ వ్యక్తి నేను బ్రాహ్మణుని అంటాడు. పూరి ఆశ్రమం ఏదైతే ఆదిశంకరుల ఆశ్రమం పూరిలో ఉందో అక్కడికి వెళ్ళి 7 సంవత్సరాలు ఏదో ట్రైనింగ్ అయ్యాను, నేర్చుకున్నాను. నేనేదో ప్రశ్నల్ని వేశాను వాళ్ళకి, వాళ్ళు చెప్పలేకపోయారు. అంటే ఈయన అంత గొప్ప తెలివిగలవాడు, ఈయన వేసే ప్రశ్నలకి వాళ్ళు వెయ్యలేకపోయారు, లేదంటే నువ్వు తప్పుడు ప్రశ్నలు వేస్తున్నావని అక్కడి నుంచి వెలగొట్టేశారు అని ఏదేదో కాకమ్మ కథలన్నీ చెప్తున్నాడు. అయితే క్రైస్తవ బోధకులలో చాలా రకాలు ఉంటారండి. కొందరు తిండికి మతం మారిన వాళ్ళు ఉంటారు, కొందరు డబ్బుకు మతం మారిన వాళ్ళు ఉంటారు, కొందరుకు పరపతికి మతం మారిన వాళ్ళు ఉంటారు, కొందరు అమ్మాయిలు దొరుకుతారని మతం మారి ఉంటారు. అయితే వీళ్ళు చెప్పే కూడా ఎలా ఉంటాయంటే, కొందరు బైబిల్ గురించి చెప్తారు, కొందరు బైబిల్లో లేనివి చెప్తారు, కొందరు అసలు బైబిల్ జోలికి పోయకుండా మంచి మంచి మాటలు మాట్లాడి మతం మారుస్తారు. ఇంకొందరు ఏం చేస్తారంటే సనాతన గ్రంథాలలోనే యేసు ప్రస్తావన ఉంది అని పురాణాలు రకరకాల ప్రస్తావన చేస్తారు. మీ ఆల్రెడీ మీకు తెలుసు, సత్య సువార్త అని నేను ఒక పుస్తకం 2021లో రాశాను. ఇది యాక్చువల్గా నేను చాలా ఇలాంటి వాళ్ళనే దృష్టిలో పెట్టుకొని రాశారు. అయితే ఈయన ఈ పరవస్తు అనే పైత్యం కలిగిన వ్యక్తి, ఈయన రకరకాల మోసాలు చేస్తుంటాడు. సో ఈయన చేస్తున్న మోసం ఏమిటి, అసలు ఈయన చెప్పిన దాంట్లో ఏమైనా నిజముందా అని చూద్దాం. ఎందుకంటే ఈయన ఒక పక్క పురాణాల్ని కోట్ చేస్తాడు, చేసి పురాణాలలో చెప్పుకున్న దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలోనే పాపం ఉంది అని ఒక వీడియోలో చెప్పాడు. ఈ వీడియోలో ఏం చేస్తాడంటే, యేసు అనే వ్యక్తి 3 మేకులకు వేలాడాడు శిలువ మీద అని కొంచెం మంచి స్టోరీ చెప్తాడు. సో మనం ఏం చేద్దామంటే ఈయన చెప్పిన వీడియో బిట్ని విని దాన్ని వివరించుకుందాం. ఎందుకంటే ఈయన కోట్ చేసేది ఋగ్వేదం. సో ఆ ఋగ్వేదానికి వచ్చే కంటే ముందు ఈయన వీడియోలో ఏమంటున్నాడో ఒక్కసారి చూద్దాం.
ఎవడు చెప్పాడు? యేసు సిలువ మీద వ్రేలాడుతున్నాడు. అచ్చా, ఓకే, వ్రేలాడుతున్నాడు. ఎలా వ్రేలాడుతున్నాడు? ఎన్ని మేకులు? 30 మేకులా? సిలువ మీద యేసు వ్రేలాడుతున్నాడు. ఎన్ని మేకుల మీద? బుర్ర మీద ఏదో ఒకటి పెట్టారు, ఏంటది అని మీ బైబిల్లో ఉన్నదా? ఇప్పుడు యేసు ప్రభు 3 మేకుల మీద వ్రేలాడుచున్నాడు అని ఎవడు చెప్తున్నాడు? బైబిల్లో ఉంది కదా. బైబిల్లో కాదో,
సో ఈయన ఏమంటాడంటే బైబిల్లో 3 మేకులు, తల మీద ఏదో ముళ్ళ కిరీటం పెట్టారు, అది ఉందా అని అడుగుతాడు. అసలు బైబిల్లోనే ఆ వివరణ లేదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ యేసు అనే వ్యక్తి ఉండాలి కదా, ఉంటే కదా సిలువ వేస్తారు. సో వ్యక్తి లేడు, సరే సిలువ వేశారంటున్నారు. మరి బైబిల్లో ఆ వివరణ ఉందా? బైబిల్లో ఆ వివరణ లేదు. ఎన్ని మేకులు అనే వివరణ లేదు. ఓకే, తల మీద ఏదో ముళ్ళ కిరీటం పెట్టారు, ఓకే ఒప్పుకున్నాం. సో ఈయన కౌబాయ్ టైప్ ఉంటాడండి. మీరు వీడియో చూస్తే ఆల్రెడీ నేను వాల్పేపర్లో పెట్టాను, కౌబాయ్ టైప్ ఉంటాడు. మరి ఈ కౌబాయ్గా ఉన్న వ్యక్తి ఎలా బ్రాహ్మణుడో నాకైతే అర్థం కావట్లేదు. సో 2 మేకులు కొట్టారా 3 మేకులు కొట్టారా బైబిల్ అయితే చెప్పదు. పోతే బైబిల్లో ఒక పదం ఉందండి, అది గ్రీక్లో ఉంటుంది, స్టెరాస్ అనే పదాన్ని వాడతారు. సో స్టెరాస్ అంటే ఏం లేదండి, పొడవాటి కట్టె. నేను అంతకుముందు చాలా వీడియోలలో చెప్పాను. ఈ పొడవాటి కట్టెకి ఒక వ్యక్తిని గనక మేకులతో కొడితే ఎలా ఉండాలి, ఎన్ని మేకులు వాడాలి? రెండే వాడాలి. ఎందుకు అనంటే 2 చేతులు కలిపి ఒక మేకు, 2 కాళ్ళు కలిపి ఒక మేకు, అంటే రెండే మేకులు కొట్టాలి. 3 మేకుల ప్రస్తావన అయితే మనకు బైబిల్లో కనపడదు. అది అఫ్కోర్స్ ఈయనే ఒప్పుకున్నాడు. సరే, మరి బైబిల్లో శిలువ అంటే క్రాస్ అని ఉందా? బైబిల్లో క్రాస్ లేదు. క్రాస్ ఉంటే 3 మేకులు అవుతాయి. సో దీన్ని బట్టి ఈయన బైబిల్ కూడా సరిగ్గా చదవలేదని మనకు అర్థమవుతుంది. సో ఈయన ఏమంటున్నాడో విందాం.
ఋగ్వేదములో ఉండదు, నేను చూపిస్తున్నాను వినండి. ఋగ్వేదములో నేను మీకు రిఫరెన్స్ చెప్పను. ఋగ్వేదములో ఏ మండలములో ఉంది, ఏ అనువాకంలో ఉంది, అవన్నీ మీకు చెప్పను. చెప్తే సొంత జ్ఞానంలో చెప్పుకెళ్ళిపోతున్నారు. ఋగ్వేదము
సో చెప్పడంట అంటే అఫ్కోర్స్ ఈయన డిస్ప్లే చేశాడులేండి, ఒక మంత్రాన్ని డిస్ప్లే చేస్తే అది ఎక్కడుందో కనిపెట్టగలం మనం. సో నిన్ననే కనిపెట్టాము, చెప్దాం, దాని గురించి కూడా చెప్దాం.
మండలం చెప్పను, అనువాకం చెప్పను, అసలు నేనేమి చెప్పను. ఒకటే మాట చెప్తున్నాను. ఏం చెప్తానంటే వినండి. చత్వారి శృంగత్రయో అస్య పాదాద్వే శీర్షే సప్తహస్తాసో అస్య త్రిథాబద్ధో వృషభో రోరవీతి మహోదేవో. 3 మేకుల మీద మూడు మేకుల మీద, శిరస్సు మీద 7 ముండ్ల కిరీటం పెట్టుకుని శిలువ మీద ఉన్నవాడు మహాదేవో మహాదేవో మహాదేవో.
నీచ నికృష్టమైన చిల్లంగితనం ఇది. సో 3 మేకులు కొట్టారంట, 7 ముళ్ళున్న కిరీటం పెట్టారంట. అది ఎక్కడుందో మళ్ళీ ఆ మంత్రం తెలీదు. పోతే అఫ్ కోర్స్ ఈయన చెప్పిన దానికి రిఫరెన్స్ నేను చెప్పేస్తాను. ఈ రిఫరెన్స్ ఏంటంటే ఋగ్వేదము 4వ మండలము 58వ సూక్తము 3వ మంత్రం అండి. సో మరి ఈ మంత్రంలో ఏముంది ఒకసారి మనం చూద్దాం. ఎందుకంటే మరి ఈ మంత్రంలో నిజంగానే ఇలా ఉందా అంటే లేదండి. సో ఫస్ట్ నేను ఏం చేస్తానంటే దేవనాగరి స్క్రిప్ట్లో స్క్రీన్ మీద పెడతాను, ఒకసారి చూడండి. మంత్రాన్ని చూపెడతాను. అఫ్ కోర్స్ మంత్రాన్ని నేను తెలుగులో చదువుతాను. సో మరి తెలుగులో ఏముంది, మంత్రంలో అసలు ఏముంది? చత్వారి శృంగ. శృంగ అంటే 3 మేకులు కాదండి, శృంగ అంటే కొమ్ములు. సో చత్వారి శృంగ అంటే ఏంది మరి? 4 కొమ్ములు. చత్వారి అంటే 4, శృంగ అంటే 4 కొమ్ములు. 4 కొమ్ములని ఉంది ఈ మంత్రంలో. ఈయనేమంటున్నాడు? 3 మేకలు అంటున్నాడు. సరే, 3 అనే పదం ఉందా, అది చూద్దాం. సో త్రయో అస్య పాద. సో 3 అంటే 3 ఉంది. సో త్రయో అస్య పాద అంటే 3 పాదాలు ఉన్నాయి. మరి యేసుకు 3 పాదాలు ఉన్నాయా నాయనా? సంస్కృత పండితు, బ్రాహ్మణ పండిత, యేసుకు 3 కాళ్ళు ఉన్నాయా? లే ఈ 3 కాళ్ళే 3 మేకులా? ఏదో నువ్వు కన్ఫ్యూజన్లో ఉన్నావు. సో నీ కన్ఫ్యూజన్ని కూడా నేను క్లియర్ చేస్తా. మరి 3 పాదాలు మనిషికి ఉంటాయా? ఉండవండి. సో మరి 3 పాదాలు యేసుకుండే అవకాశం ఉందా అంటే మొత్తం బట్టలు తీసేశారు కదండి, 2 పాదాలు ఇంకో పాదం, అట్లా అర్థం చేసుకోండి మీరు. సో యేసుకు మాత్రం 3 పాదాలు లేవండి. నెక్స్ట్ మంత్రం ఏమంటుంది? ద్వే శీర్షే అంటే 2 తలలు ఉన్నాయంట. మరి యేసుకు 2 తలలు ఉన్నాయా అంటే మంత్రంలో చదువుతాడు కానీ తనకు ఏది కన్వీనియంటో అది చెప్తాడనమాట. మరి ఈ ద్వే శీర్షే అనే పదాన్ని చెప్పాడా? అర్థం చెప్పలే. మరి యేసుకు 2 శిరస్సులు ఉన్నాయా? లేవు, చెప్పడు. తర్వాత సప్తహస్తోసు అస్య అంటే 7 చేతులున్నాయి. మరి యేసుకు 7 చేతులు ఉన్నాయా బాబు? ఓ బాబు ఉన్నాయా? లేవు. త్రిదా బద్ధో వృషభో. వృషభో అనే పదాన్ని స్ట్రెస్ చేశాడు. వృషభ అంటే బలికిచ్చే జంతువు అంటారు, కానీ యాక్చువల్గా ఇక్కడ మంత్రంలో వృషభ అంటే బలమని అర్థం, అంటే బలమైన దేవుడు అని అర్థం. కానీ వీళ్ళు దీన్ని ఎలా అనువాదం చేస్తారంటే చాలామంది వృషభ అంటే ఎద్దు అని. సరే, మన ఎద్దు అనేది బైబిల్లో ఉందా మరి? ఒకవేళ యేసుయే బలిచ్చాడు అని వేదంలో ఉంది అనుకుందాం, కానీ బైబిల్లో యేసునేమన్నారండి? గొర్రెపిల్ల అన్నారు. ఇక్కడనేమో ఎద్దు ఉంది. మరి ఎద్దు సంకేతమా యేసుకి? కాదు. సో ఎన్ని మ్యాజిక్కులు, ఎన్ని అబద్ధాలు, ఎన్ని మోసాలు చూడండి ప్రేక్షకులు. మళ్ళీ ఏముంది? రరోవీతి మహాదేవో, మహాదేవు అనే పదం ఉంది. సో ఇక్కడ మంత్రంలో ఉన్న కొన్ని కొన్ని పదాల్ని తీసుకొని 3 మేకులు 7 ముళ్ళున్న కిరీటం అని చెప్పేశాడు. మహాదేవు మహాదేవు, ఎందుకంటే మహాదేవు అనే పదం మనకి ఎక్కడ కనపడుతుందండి? కొత్త నిబంధనలో ఒక చోట మహాదేవుడు అంటే ఆ మహాదేవుడు యేసు అంటారు. యాక్చువల్గా అక్కడ చెప్పిన మహాదేవుడు అనేది యేసు గురించి చెప్పలే, ఈ బైబిల్ దేవుడి గురించి చెప్పారు. అదే అన్ఫార్చునేట్లీ ఈ బైబిల్ దేవుడి పేరు కొత్త నిబంధనలు ఉండదు. సో ఎంత మోసం చేస్తున్నాడో చూడండి. మరి ఈ అనువాదాన్ని ఎక్కడికి ఎందుకు తెచ్చాడు? ఎక్కడన్నా ఉందా? సో ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చూద్దాం. ఇది విజ్డమ్ లిబ్లో ఉందండి. సో ఇక్కడ కూడా 4 కొమ్ములు, 3 పాదాలు, 2 శిరస్సులు, 7 చేతులు ఇలా ఉంది. ఇక్కడ ఎక్కడ కూడా 3 మేకులు లేకుంటే తలకు పెట్టిన 7 అంటే ముళ్ళున్న కిరీటము లేదు. పచ్చి అబద్ధాలు, చిల్లంగితనము, నీచ నికృష్టమైన మోసం. తెలుగులో చూద్దాం. మనం సయన భాషానికి వెళ్ళినా ఇలాంటిది ఏం కనపడదు. అది మీకు రన్ చేస్తాను, మీరు పాస్ చేసుకుని చదువుకోండి. సరే, ఆర్య సమాజ్ వాళ్ళు ఏం అర్థం ఇస్తున్నారు? ఆర్య సమాజ్ వాళ్ళు కూడా 3 మేకులు ఇలాంటి అర్థాలు అయితే ఏవి ఇయ్యట్లేదు. నెక్స్ట్ మనం సైనాచార్యుడి భాషానికి వెళ్ళినా లేదంటే ఆర్య సమాజ్కి వెళ్ళినా దాశరథి రంగాచారి, దాశరథి రంగాచారి మీనింగ్ ఇక్కడ తీసుకున్నా కూడా 4 కొమ్ములు ఇలాంటి మీనింగే ఇస్తున్నాడు ఆయన. ఆయన కూడా ఈ వీళ్ళు క్రైస్తవులు బోధకులు ఏదో మాయలు మంత్రాలు చేస్తుంటారు కదా, అలాంటి అర్థం ఏమి ఇయ్యట్లా. సో ఈ పరవస్తు అనే పర్వర్టెడ్ ఫెలో ఎవరైతే ఉన్నారో వీడు చెప్పే అర్థం ఇక్కడ రావట్లేదండి, ఏ అనువాదంలో రావట్లా. సరే, మరి నెక్స్ట్ చేద్దాం. నెక్స్ట్ ఏది? నా అనువాదం మీకు చూపిస్తానండి. ఇక్కడ మరి ఈ మంత్రం ఎవరి గురించి చెప్తుందండి? యేసు గురించి చెప్తుందా? యేసు అనే పేరు ఇక్కడ ఉందా? యేసు అనే పేరు లేదు. ఈ మంత్రం అగ్నిదేవుడి గురించి చెప్తోంది. మరి అగ్నియే యేసువా? అది మీరు ప్రూవ్ చేయాలి. అగ్నియే యేసు అని లేకుంటే యేసు పేరు ఇక్కడ ఉంటే అది మనం ఒప్పుకోవచ్చు. కానీ ఇక్కడ మనకున్నది ఎవరు? అగ్నిదేవుడి గురించి. సో అగ్ని ఎవరు మనకు తెలుసు. సో మరి ఇక్కడ ఏం అర్థం వస్తుంది అంటే ఆ యజ్ఞ పురుషుడైన ఆ బలవంతుడైన దేవుడికి, ఏమేమి ఉన్నాయంట? 4 కొమ్ములు ఉన్నాయంట, 3 పాదాలు ఉన్నాయంట, 2 శిరస్సులు ఉన్నాయి, 7 చేతులు ఉన్నాయి. మరి దీనికి అర్థమైంది అంటే మనుషులకైతే ఇలాంటి వివరణ ఉండదు కదండి. సో ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే ఉపమానంగా చెప్తున్నారండి. ఉపమానంగా చెబుతూ ఆ దేవుడి గురించి చెప్తూ ఆ దేవుడు నాలో ప్రవేశించాలి అని మంత్రం చెప్తుంది. సో ఇక్కడ మరి 4 దేనికి సంకేతం అంటే కొందరు ఏమన్నారంటే 4 వేదాలండి అన్నారు, లేదంటే 4 దిక్కులు అన్నారు, ఇలా వివరణ ఇస్తారు. కానీ ఎక్కడ కూడా మేకులు గీకులు అని ఏం చెప్పదండి. మరి 3 పాదాలు దేనికి సంకేతం అంటే 3 యజ్ఞాలు ఉంటాయి, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం చేసే 3 యజ్ఞాలు, దాని కింద తీసుకోవచ్చు. మరి 2 శిరస్సులు ఏంటి అంటే దీనికి ఓ వివరణ ఉంది, అది కూడా నేను రన్ చేస్తాను స్క్రీన్ మీద చూడండి. మరి 7 చేతులు అన్నారు కదా, అవి దేనికి సంకేతం అంటే ఇది 7 ఛందస్సులు, లేకుంటే 7 వర్ణములు. అగ్ని ఉంటది కదండి, వెలుతురికి 7 వర్ణాలు ఉంటాయి. సో 7 వర్ణాలు, ఇలాంటి వివరణ ఈ మంత్రం ఇస్తుంది. ఎక్కడ కూడా ఈ మంత్రంలో 3 మేకులు, 3 ఏది తల మీద పెట్టే ఇది అని చెప్పట్ల. కానీ perverted fellow, this perverted Suryanarayana ఆ మంత్రానికి విపరీతమైన అర్థాలు తీసి దాన్ని తీసుకెళ్లి యేసుకు పెడుతున్నాడు. ఇలాంటి వాళ్ళని ఏ చెప్పుతో కొట్టాలో ప్రేక్షకులు మీరు నిర్ణయించండి. సో ఈ మంత్రం గురించి, ఈ వీడియో గురించి ఏమనుకుంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీళ్ళు ఏ రకంగా క్రైస్తవులని మోసం చేస్తారో అది తెలుసుకున్నారు కదా ప్రేక్షకులు. ఎందుకంటే ఈయన ముందు కూర్చున్న అందరూ గొర్రెలే. ఈ క్యాండిడేట్ ఏం చెప్పినా చప్పట్లు కొడతారు. కానీ ఆ మంత్రంలో యేసు లేడు, ఆ వివరణ కూడా లేదు. సో ఇంకోటండి, ఋగ్వేద మంత్రంలో పీసులు యెహోవాలు ఎందుకుంటారండి? సనాతన గ్రంథంలో చెప్పబడిన దేవతలు ఉంటారు. ఆ మాత్రం కామన్ సెన్స్ జనాలకు ఉండదా? కానీ వీళ్ళకు ఉండదండి, ఎందుకంటే గొర్రెలు కదా, ఏది చెప్తే దానికి చప్పట్లు కొడతారు. సో అది ప్రేక్షకులు, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మరోసారి మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.